హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఈశ్వరి. ఈరోజు వీడియోలో నా యూట్యూబ్ వీడియోస్కి నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను అనేది మీకు లైవ్లో చూపిస్తున్నానండి. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో మీరు వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నారు వీడియోస్కి అని అడిగారు. సో నేను నా వీడియోస్కి ఫోన్లోనే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. ఇన్సెట్ యాప్ అనేది ఉపయోగించి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. మీకు చాలా క్లారిటీగా ఈ వీడియోలో లైవ్లోనే వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను అనేది చూపిస్తున్నానండి. నేను పెద్ద పెద్ద ఫోన్స్, కెమెరాస్ అలాగే వాయిస్ ఓవర్కి మైక్స్ ఏం వాడట్లేదండి. సింపుల్గా నా ఫోన్లోనే వాయిస్ వీడియో రికార్డింగ్ అన్నీ నా ఫోన్లోనే చేసుకుంటున్నాను. సో అది ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మీకు లైవ్లోనే చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ముందు ముందు నేను ఏ వీడియోలు పెట్టినా నోటిఫికేషన్లో మీ వరకు వస్తాయి. సో నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అనేది వెళ్ళిపోదాం.
ఫస్ట్ హోమ్ స్క్రీన్ అనేది చూపిస్తున్నానండి. ఇలా ఫస్ట్ హోమ్ స్క్రీన్ తర్వాత మనం ఇన్సెట్ యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇన్సెట్ ఓపెన్ చేసుకోగానే మనకి వీడియోస్, ఫొటోస్ అని వస్తాయి. సో మనం వీడియోస్ మీద క్లిక్ చేసుకొని మనకి ఏ వీడియో కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక వీడియో అనేది ప్రీవియస్ వీడియో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మనం షార్ట్ వీడియో కాబట్టి 9:16 అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాని పక్కనే మనకి మ్యూజిక్, ఎఫెక్ట్స్ అలాగే వాయిస్ అనేవి ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ ఎఫెక్ట్స్ అండి. ఇప్పుడు వాయిస్ అండి. ఇప్పుడు వాయిస్ ఎలా ఇవ్వాలనేది చెప్తాను, చూసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఈశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీషోలో తీసుకున్న ప్రొడక్ట్స్ అనేవి చూపిస్తున్నానండి. ఇవి ఉమెన్స్ స్టైలిష్ వీల్స్ అండి. చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఈశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీషోలో తీసుకున్న ప్రొడక్ట్స్ అనేవి చూపిస్తానండి. ఇవి ఉమెన్స్ స్టైలిష్ వీల్స్ అండి. చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి.
వీటి లింక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, లింక్స్ అనేవి ఇస్తాను. వీల్స్ ఇష్టపడిన వాళ్ళు కూడా వీటిని చాలా సింపుల్గా మనం క్యారీ చేయొచ్చు. వీటిని బయటకు వేసుకునేటప్పుడు కానీ పార్టీ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి.
వీటి లింక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, లింక్స్ అనేవి ఇస్తాను. వీల్స్ ఇష్టపడిన వాళ్ళు కూడా వీటిని చాలా సింపుల్గా మనం క్యారీ చేయొచ్చు. వీటిని బయటకు వేసుకునేటప్పుడు కానీ పార్టీ వేర్కి,
కాలేజ్ వేర్కి చాలా బాగుంటాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి.
ఇలా వాయిస్ అనేది మనం కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటే చాలా క్లారిటీగా బాగుంటుందండి. ఇప్పుడు వీడియో మీద వీడియో అనేది ప్లే అవుతుంది కదా, సో దానికోసం పిప్ అనే యాప్ ఆప్షన్ ఉంటుందండి. ఆ పిప్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసుకుంటే ఫొటోసా వీడియోస్ అని అడుగుతుంది. మనకి వీడియో కావాలంటే ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇలా సెలెక్ట్ చేసుకొని క్రాఫ్ట్లోకి వెళ్ళి దాన్ని కట్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఎంత ఫోటోగ్రాఫ్ అని కావాలనేది అలా కట్ చేసుకున్న తర్వాత మనం దాన్ని క్రాఫ్ట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా చిన్నగా చేసుకొని మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ దాన్ని అడ్జస్ట్ఫుల్ అనేది చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ఫుల్ చేసుకుని మనం వీడియో ప్లే చేసుకుంటే మనకి కింద ఒక వీడియో ప్లే అవుతుంది, పైన కూడా ఒక వీడియో అనేది ప్లే అవుతుందండి. అలా కాకుండా వీడియో అవసరం లేదనుకునేటప్పుడు ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని డిలీట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియో అనేది డిలీట్ అయిపోతుందండి. నెక్స్ట్ సేమ్ ఫోటో కూడా అంతే అండి. పిప్ అని యాప్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఫోటో అనేది సెలెక్ట్ చేసుకొని క్రాప్లోకి వెళ్ళి దాన్ని కూడా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని మనకి ఎక్కడ కావాలో అదే అడ్జస్టబుల్ అనేది చేసుకోవాలండి. సేమ్ వీడియో ఎలా పెట్టుకున్నామో ఫోటో కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం వీడియో కానీ ఫోటో కానీ మన వీడియో మీద రన్ అవుతున్నప్పుడు ఇంకో వీడియో రన్ చేసుకోవచ్చు. చాలా వరకు అర్థమైనట్లు చెప్పాను అనుకుంటున్నాను. నెక్స్ట్ అండి, ఇప్పుడు మనకి ఇన్సర్ట్ ఐకాన్ వస్తుంది కదా, ఈ ఇన్సర్ట్ ఐకాన్ రిమూవ్ చేయాలంటే మనం ఇన్సర్ట్ ఐకాన్ మీద క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేస్తే రిమూవ్ యాడ్స్ అని వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు ఒక యాడ్ అనేది వస్తుందండి. ఆ యాడ్ అయిపోయిన తర్వాత ఆ ఐకాన్ అనేది మనకి రిమూవ్ అయిపోతుందండి. యాడ్ అయిపోయింది. ఇప్పుడు యాడ్ అయిపోతే ఇంటూ మార్క్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇన్సర్ట్ ఐకాన్ అనేది రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు మనం వీడియో అని పైన ఎక్స్పోర్ట్ అని ఉంటుంది. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేస్తే మనకు కొన్ని అడుగుతుంది. నాకు 1880 MB మీద క్లిక్ చేసి మనం వీడియో అనేది అప్లోడ్ చేసుకోవాలండి. చూసారు కదా, అప్పుడు కూడా ఒక యాడ్ వస్తుంది. యాడ్ అయిపోయిన తర్వాత మన వీడియో అనేది అప్లోడ్ అయిపోతుందండి. ఇంతవరకు వీడియో బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూసారు కదండి, లైవ్లోనే వీడియోకి voice over ఎలా ఇచ్చారనేది మీకు చూపించాను. ఈ వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇన్ కేస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.